Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో టేస్టీగా ఎగ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ కర్రీ చాలా సింపుల్గా, ఈజీగా, ఎటువంటి మసాలాలు లేకుండా తయారు చేస్తానండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మనం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంత మరీ ఎక్కువ వేసుకోకూడదు, సరిపడకంటే ఒక 2 స్పూన్స్ ఎక్కువ వేసుకోవాలి. ఓకేనా అండి? నేనైతే 5 స్పూన్స్ వేసాను ఆయిల్ కర్రీలోకి. వేసిన తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత మనమైతే ఆయిల్లోకి ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే బాగుండదు ఆనియన్స్ కర్రీ, కొద్దిగా వేసుకోవాలి ఆనియన్స్. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కలపాలండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇలా ఆనియన్స్ ఎర్రగా అయ్యేంత వరకు ఉండాలి. ఇలా ఎర్రగా అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలండి. టమాటాలన్నీ వేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు అనేది కొద్దిగా సరిపడంత వేసుకోవాలి, కొంచెం ఎక్కువైనా తక్కువైనా బాగోదండి. ఉప్పు వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకోవాలండి. కారం అనేది కొంచెం తక్కువనే వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే సరిపడా వేసుకుంటామండి కారము. ఎటువంటి మసాలా వాడకుండా కర్రీ అనేది చాలా టేస్టీగా ఒక్క పేస్టుతో చాలా బాగుంటుందండి. ఈ వీడియో లాంగ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుందండి. ఓకేనా అండి? కారం అయితే వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి కర్రీ అనేది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక 15 to 20 minutes అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇంకా టమోటాలు స్మాష్ చేయాలండి బాగా. ఇలా బాగా ఉడకబెట్టిన తర్వాత నేను పేస్ట్తో చేస్తానన్నాను కదండి, తర్వాత ఆ పేస్ట్ని తీసుకొని వేయాలి. ఇది ఎలా తయారు చేశానంటే అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర అండి, 3 మిక్సీ చేసి ఇందులో వేయాలి. చాలా బాగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పేస్ట్ అనేది. ఓకేనా అండి? ఇది తెలంగాణ సైడ్ వాడరు ఈ పేస్ట్, మా ఆంధ్ర సైడ్ వాడతారండి ఈ పేస్ట్. ఓకేనా అండి? తర్వాత ఇలా ఉడికిన తర్వాత నేనైతే ఎగ్స్ ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను అండి. తర్వాత ఎగ్స్ అనేటివి కర్రీలోకి వేయాలి. ఇలా ఎగ్స్ కర్రీలోకి వేసిన తర్వాత 10 to 15 minutes, 5-10 minutes ఇలా బాగా ఉడకనివ్వాలండి. ఎందుకంటే కర్రీ అనేది ఎగ్స్లో చాలా బాగుంటుంది. ఓకేనా అండి? ఈ కర్రీ మీకు చాలా బాగా నచ్చుతుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా ఉడికేటప్పుడు బాగా కలపండి, ఎందుకంటే కూర అనేది అడుగంటుతుందండి, కరుచుకుపోతుంది బేలకి. ఇలా బాగా కలుపుకుంటూ ఒక 5-10 మినిట్స్ అలా ఉంచాలండి. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎటువంటి మసాలా లేకుండా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా అండి? ఈ వీడియో ఎండ్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. అలాగే నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆయిల్ ఇలా బయటికి కనపడాలండి. కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి thanks for watching అండి.